నెల్లూరు జిల్లా సంగం మండలం సిద్దిపురం గ్రామంలో యువనేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా నలభై మంది యువకులు రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువకులు తప్పనిసరిగా రక్తదానం చేయాలని సూచించారు. రక్తదానం వలన ఎంతో మంది ప్రాణాలను కాపాడవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో Indian Red Cross Society motivator Madhu, Yuvanestham foundation నిర్వాహకులు చంద్రకాంత్, నాయిబ్ రసూల్, యువకులు పాల్గొన్నారు.
సిద్దిపురం గ్రామంలో యువనేస్తం సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో Indian Red Cross Society blood bank Nellore వారి సహకారంతో ఈ రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. మేము గత కొన్ని సంవత్సరాలుగా వేసవికాలంలో రక్త నిల్వలు తక్కువగా ఉంటాయి అన్న ఉద్దేశంతో క్రమం తప్పకుండా ఈ రక్తదాన శిబిరం అనేది కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతం ఎటువంటి పరిస్థితులు ఇండియన్ రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్లో నెలకొన్నాయంటే, ఎక్కువగా దొరికే ఏ పాజిటివ్ కావచ్చు, ఓ పాజిటివ్ కావచ్చు, అటువంటి యూనిట్లు కూడా డోనర్స్ కోసం వెయిట్ చేయాల్సిన పరిస్థితులు ఈరోజు ఏ బ్లడ్ బ్యాంక్లో చూసుకున్నా కూడా ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ సమాచారం మాకు రెడ్ క్రాస్ వారు అందించిన వెంటనే ఈరోజు ఇక్కడ బ్లడ్ క్యాంపు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు వస్తే ఓటు హక్కు అయితే ఎలా ఉపయోగించుకుంటున్నామో, అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కూడా రక్తదానం చేయడానికి అర్హులు. దీన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని స్వచ్ఛందంగా యువకులందరూ రక్తదానం చేయాలని మా యువనేస్తం సేవా ఫౌండేషన్ తరఫున మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.